కూర్చోబెట్టు.
ఇదేం Touch?
Bad touch.
ఇదేం టచ్?
Good touch.
ఇక్కడ పట్టుకుంటే ఏం టచ్?
Bad touch.
ఇక్కడ పట్టుకుంటే?
Good touch.
ఇక్కడ?
Good good touch.
ఇక్కడ?
Bad touch.
Wow! So ఆ అమ్మాయికి ఎక్కడ పట్టుకుంటే అది గుడ్డా బాడా అనేది నేర్పించారు మీరు.
నేర్పించాలి కదన్న ఈరోజు రేపు బయట సమాజంలో ఎట్లుంది కదా.
రీసెంట్గా నంద్యాలలో, మళ్ళీ తెలంగాణలో, ఏపీలో చాలా
హ్మ్.
నెత్తేసుకుని
ఇట్లాంటి ఇన్సిడెంట్ జరుగుతున్నాయి కదండి రెగ్యులర్గా.
అవునవును. అవును.
అందుగురించే ముందే పిల్లలకి ఫ్రీడమ్ ఇవ్వాలి మనం. ఫ్రీడమ్ ఇచ్చి వాళ్ళకి గుడ్ టచ్ ఏదో, బ్యాడ్ టచ్ ఏదో, వేరే వాళ్ళు ఏమైనా చేసినా మన దగ్గర తీసుకొచ్చేంత ఫ్రీడమ్ ఇవ్వాలి వాళ్ళకి.
హ్మ్.
చెప్
అంటే అంటే మనకు చెప్పే అంత స్వేచ్ఛ వాళ్ళకి ఇవ్వాలి.
ఎక్స్ప్లెయిన్ చేయాలండి. అవునండి.
హ్మ్. ఫస్ట్ ఆఫ్ ఆల్ చిన్న పిల్లలతో మంచిగా మాట్లాడడం, వాళ్ళకు ముందు నుంచే సమాజం పట్ల కొంచెం ఆ బాధ్యత తీసుకురావడం గానీ అదంతా నేర్ప
అవునండి.
ఇంకా
Bad touch.
Wow! Super! Super! ఎవరు నేర్పించారు ఇవన్నీ నీకు?
మామిడా నేర్పించారు.
పాప వయసు ఎంతన్నా?
ఇంకా ఫోర్ ఇయర్స్ కంప్లీట్ కాలేదు, సెప్టెంబర్ ఫస్ట్కి ఫోర్ ఇయర్స్ అవుతుంది.
అబ్బబ్బబ్బా! ఇంత చిన్న వయసులో గుడ్ టచ్ గురించి, బ్యాడ్ టచ్ గురించి కానీ ఆహ్, ఖచ్చితంగా అంటే ఇప్పుడున్న సమాజంలో చూస్తున్నటువంటి అఘాయిత్యాలు చిన్న చిన్న పిల్లల పైన కూడా జ- జరుగుతున్నాయి. ఇలాంటి సమయంలో పిల్లలకు దీనిపై దాని దీని పట్ల స్టడీస్ ఖచ్చితంగా నాలెడ్జ్ అవసరం. హండ్రెడ్ పర్సెంట్ మీరు చేస్తుంది కరెక్టే.